సంఘటనలు ఏమన్నా అవ్వచ్చు, విషయాలు ఏమన్నా అవ్వచ్చు, కానీ ఇది ఒక పెనుగులాట. పెద్ద డాక్టర్ గారు అంటున్నారు ఈ మాట, నేను అనేది కాదు ఇది. సో డాక్టర్ జీకే అంటున్నారు, ఈ పెనుగులాటలో సమాజానికి you and me must be an example. So రమణి గారు ఇప్పుడు మనకి ఒక పెద్ద ఎగ్జాంపుల్ గా ఇక్కడ ఆ విధంగా నుంచున్నారు అని ఆయన చెప్తా ఉన్నారు. ఇక దిగుమర్తి రఘునాథ్ గారు మెడికల్ అంకాలజిస్ట్ అంట. ఆ పెద్దవారు, ఆ డాక్టర్ గారు ఏమంటున్నారంటే, రెండు మాటలు అని ఒక టైటిల్ పెట్టారు. సి, రెండు మాటలు అనేది is a title for his letter. How great it is having such a idea. రెండు మాటలు అని మాట్లాడుతూ, ఊహించని, ఊహకందని తీవ్రమైన ప్రమాదకరమైన పరిస్థితుల్లో మన యొక్క మేధస్సు, మన సంకల్పం ఒక ముఖ్య పాత్ర వహిస్తుంది. అది దృఢంగా ఉన్నట్టయితే you will stand. నీ దృఢత్వాన్ని బట్టే.